Play by USB drive.
అలవాటు పడబోకు మత్తు సుఖానికి. ఏ రైలుకు రైలుల నిన్ను నిన్ను ఒక్కసారి అంటుకుంటే నశా నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా బాగుంద. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
KOLLIPARA మండల ప్రజలకు KOLLIPARA పోలీస్ వారి విజ్ఞప్తి. గుంటూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు తెనాలి డీఎస్పీ గారైన శ్రీ జనార్దన్ రావు గారి పర్యవేక్షణలో KOLLIPARA police వారు గంజాయిని నిర్మూలించడానికి అవగాహన కార్యక్రమం చేపట్టారు. మన సమాజాన్ని మెల్లగా నాశనం చేస్తున్న ఒక ప్రమాదకరమైన మత్తు పదార్థం గంజాయి. గంజాయిని సేవించడం వలన ఆరోగ్యం క్షీణిస్తుంది మరియు మెదడు పనితీరు మందగిస్తుంది. మతిమరుపు, ఆత్మవిశ్వాసహీనత, మానసిక ఆందోళనలు, ఒత్తిడిని బట్టి ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా యువతను నాశనం చేస్తుంది. చదువు, ఉద్యోగం మరియు కుటుంబాన్ని నీరు కారుస్తుంది. ఒకసారి అలవాటు అయితే జీవితాంతం బాధలు పడాల్సి వస్తుంది. కావున గంజాయి వినియోగాన్ని ప్రభుత్వం వారు నిషేధించారు. గంజాయిని వినియోగించిన, కలిగి ఉన్న, అమ్మిన వారిపై NDPS చట్టం ప్రకారం కేసులు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున మన సమాజాన్ని మత్తు పదార్థాల ముప్పు నుండి రక్షించుకోవాలి. మన యువతకు స్వచ్ఛమైన, ఆరోగ్యవంతమైన భవిష్యత్తుని ఇవ్వడం మనందరి బాధ్యత. ప్రతి గ్రామం మత్తు పదార్థాలకు అడ్డుకట్ట వేసే విధంగా ఆదర్శంగా ఉండాలి. KOLLIPARA మండల పరిధిలో ఎవరైనా గంజాయి, డ్రగ్స్ లాంటి పదార్థాలు అమ్ముతున్నట్లు తెలిసినా, వినియోగిస్తున్నట్లు ఉన్నా వెంటనే Andhra Pradesh legal toll free number 1972 లేదా డైల్ 100 లేదా 112లకు కాల్ చేసి సమాచారం తెలుపండి. సమాచారం తెలిపిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడును. గంజాయి మానండి, జీవితాన్ని గెలవండి. ఇట్లు KOLLIPARA మండల పోలీస్. KOLLIPARA మండల ప్రజలకు KOLLIPARA police వారి విజ్ఞప్తి. గుంటూరు జిల్లా ఎస్పీ.